ఒకసారి ఒక వ్యక్తి ఏనుగుల క్యాంపు గుండా వెళుతున్నాడు. అక్కడ ఉన్న దృశ్యం చూసి అతను ఆశ్చర్యపోయాడు. అంత పెద్ద బలమైన ఏనుగులు కేవలం ఒక చిన్న తాడుతో కట్టబడి ఉన్నాయి. అవి తలుచుకుంటే ఆ తాడుని తెగ్గొట్టుకోవడం చాలా ఈజీ. కాని అవి అస్సలు ప్రయత్నం చేయడం లేదు. అతను ట్రైనర్ దగ్గరకు వెళ్ళి అడిగాడు, సార్, ఈ ఏనుగులింత పెద్దవి కదా, ఆ చిన్న తాడుని ఎందుకు తెంపుకుని వెళ్ళిపోవట్లేదు అని. అప్పుడు ఆ ట్రైనర్ నవ్వుతూ ఇలా చెప్పాడు, ఇవి చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఇదే తాడుతో కట్టేవాళ్లం. అప్పుడు అవి తప్పించుకోవడానికి చాలా ట్రై చేసేవి, కాని తాడు తెగేది కాదు. అలా ట్రై చేసి చేసి మనం ఈ తాడుని తెంపలేము అని ఫిక్స్ అయిపోయాయి. ఇప్పుడు అవి ఎంత పెద్దవైనా సరే ఆ నమ్మకంతోనే ఉండిపోయాయి. అందుకే అవి ఇప్పుడు ప్రయత్నం చేయడం మానేశాయి. నీతి: ప్రపంచం మిమ్మల్ని ఆపినా పర్లేదు, కాని మీ మీద మీకే నమ్మకం లేకపోతే ఎవరూ మిమ్మల్ని గెలిపించలేరు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.